గైస్, కురుక్షేత్ర అని చెప్పేసి యానిమేట్ వెబ్ సిరీస్ Netflix అవైలబుల్గా అయితే ఉంది. సో మనం చూడొచ్చు. సో ఇప్పుడు దాని గురించి మాట్లాడదాము, ఎలా ఉంది ఏంటి అనేది. నాకైతే నచ్చేసింది, బాగా నచ్చేసింది. మొత్తం అన్ని ఎపిసోడ్లు నేను కంప్లీట్గా చూశాను, నాకైతే బాగా నచ్చింది. సో ముఖ్యంగా ఇది మన సంస్కృతి, ఖచ్చితంగా ఈ సాంప్రదాయాల్ని మనం మర్చిపోతున్నాం ఈ మధ్య. సో ఇలాంటి వెబ్ సిరీస్లు రావడం చాలా అంటే చాలా ఇప్పుడు ఈ సమయంలో నాకైతే మాత్రం చాలా అంటే చాలా మంచిది అనిపించింది. రీసెంట్గా మహావతార్ నరసింహస్వామిది ఒక ఊపు ఊపేసింది, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇప్పుడు ఇది కూడా వచ్చింది. ఇట్లాంటివి థియేటర్లో వస్తే చాలా బాగుంటుంది. సో పోన్లే, ఏదో రూపంలో వస్తూ ఉన్నాయి కాబట్టి మనమైతే వీటిని ఖచ్చితంగా అయితే చూడాలి. సో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, చిన్నపిల్లలకి ఆ పిచ్చి పిచ్చి బొమ్మలు చూపించేంత బదులు ఇలాంటి యానిమేషన్ మూవీస్ చూపించడం వల్ల మన ధర్మం ఏంటో తెలుస్తుంది, మన దేవుళ్ళు ఏం చేశారు అనేది కూడా వాళ్ళు నేర్చుకుంటారనమాట. సో ఇప్పుడు మనం ఈ యుద్ధం గురించి మాట్లాడుకుందాం. సో ఫస్ట్ ఎపిసోడ్లో వచ్చేసి మనకి యుద్ధం ఎలా స్టార్ట్ అవబోతుంది అంటే, ఈ కురుక్షేత్ర యుద్ధం అయితే ఉంటుంది కదా, ఈ కురుక్షేత్ర యుద్ధం దేని వల్ల వస్తుంది, ఎందుకు వస్తుంది, ఎవరి వల్ల వస్తుంది అనేది మనం క్లియర్గా ఈ ఫస్ట్ ఎపిసోడ్లో మనం క్లియర్గా తెలుసుకుంటాం. సో నెక్స్ట్ ఎపిసోడ్ వచ్చేసి మనకి యుద్ధంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు భగవద్గీత బోధించాడు, అదంతా చూపిరనమాట. అంటే భగవద్గీత బోధించడం అనేది బుక్కే ఉంటుంది, పెద్ద బుక్, అంత పెద్ద బుక్ని బోధించలేరు కాబట్టి ఇక్కడ అంత టైం ఉండదు కాబట్టి. సో మెయిన్ పాయింట్లు ఏవైతే ఉంటాయో ఆ ఒక్కటి చెప్తాడు, నువ్వు ఖచ్చితంగా యుద్ధం చేయాలి, అదే నీ ధర్మం అని చెప్పేసి ఇంకా ఆయన విశ్వరూపం అయితే చూపిస్తాడనమాట. సో దాంతో ఆటికి అయినా కూడా అర్జునుడు అంత ఇంకా బాధపడుతూనే ఉంటాడు, మన వాళ్ళే అని చెప్పేసి ఇంకా ఒక్కసారిగా దూకేస్తాడనమాట. ఇంకా వాళ్ళ వాళ్ళని కొట్టేస్తా ఉంటారు కదా, ఇంకా పాండవులకి సంబంధించిన వాళ్ళని ఇంకా ఊరుకుంటాడు. అర్జునుడికి కూడా కోపం వస్తుంది, ఇంకా నా ధర్మం అని చెప్పేసి ఒక్కొక్కరికి అలా భయంకరంగా యుద్ధం జరుగుతూ ఉంటది. అందులో భీష్మ పితామహుని ఉంటది, ఇంకా థర్డ్ ఎపిసోడ్ అది. ఆ భీష్మ పితామహుని చంపడం అనేది చాలా అంటే చాలా కష్టం నిజంగా అంటే, ఎందుకంటే ఆయనకు ఒక వరం ఉంటది, దాంట్లో మనుషులు కానీ ఇంకా దేవుళ్ళు కానీ ఏం చేయలేరని చెప్పేసి. అప్పుడు అర్జునుడు ఎలా చంపేస్తాడు, సో చాలా కష్టం అన్నమాట. సో ఆ భీష్ముని చంపడం అనేది ఇందులో బాగా చూపించారు, ఎవరు చంపేస్తారు, ఎందువల్ల చంపేస్తారు, ఎలా చంపేస్తారు అనేది క్లియర్ గా బాగా ఇచ్చాడు. భీష్ముడు చనిపోయిన తర్వాత ద్రోణాచార్యుడు వస్తాడు నెక్స్ట్ ఎపిసోడ్ లో. సో ఎపిసోడ్ ఎపిసోడ్కి యుద్ధం జరుగుతూ ఉంటది. మొత్తం యుద్ధమే కాదు, అంటే ప్రతి ఎపిసోడ్లో యుద్ధం జరుగుతుంది, కానీ ఎపిసోడ్ యుద్ధం జరిగేటప్పుడు ఒక పర్సన్ చనిపోయినప్పుడు ఆ పర్సన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మళ్ళీ సపరేట్ ఒక ట్రాన్స్లేట్ తీసుకెళ్తారు మనల్ని. ఆయన ఏం చేశాడు, ఎలా చేశాడు, అదే మొత్తం ఆ వివరాలకి సంబంధించిన చూపిస్తారనమాట. అది చాలా బాగుంటది. మనకి వెబ్ సిరీస్లో మొత్తం యుద్ధమే పెట్టేసాం అనుకో, మొత్తం ఇంకా మనకి బోర్ అనిపిస్తుంది ఖచ్చితంగా. సో బోర్ లేకోకుండా మనకి క్లియర్గా నీట్గా అయితే బాగా చూపించారు. అలా ద్రోణాచార్యుడు వచ్చాడు, ద్రోణాచార్యుడిని ఎలా చంపేస్తారు, అబ్బా దీంట్లో పద్మవ్యూహాలు ఇవన్నీ ఉంటాయి, అవన్నీ ఎలా చిక్కుకుపోతాడు అభిమన్యుడు కూడా, అభిమన్యుడు ఎలా చిక్కుకుపోతే అభిమన్యుని ఎలా చంపేస్తారు, అభిమన్యుడు కూడా మంచి వీరుడు, ఆయన గురించి నాకు ఇప్పుడే తెలుసుకున్నాను నేను దీన్ని చూసిన తర్వాత, ఎలా యుద్ధం చేస్తాడు ఏంటనేది. అంటే మనం కూడా మొద్దులమే, ఎందుకంటే మన పురాణాల గురించి మనం కూడా తెలుసుకోవాలి. సరే, ఇప్పటి నుంచి నేను కూడా తెలుసుకుంటాను వాటి గురించి. అన్ని ఎపిసోడ్లు నేను మొత్తం చూసేసాను. మొత్తం టోటల్ 9 ఉంటాయి. 9 ఎపిసోడ్లు చాలా బాగుంటాయి. మొత్తం అన్ని మీరు కూడా చూడొచ్చు. దీనికి రివ్యూ అడిగితే నేను రివ్యూ అయితే ఏమి ఇవ్వను, ఎందుకంటే అయినా ఎవరైనా మన హిస్టరీ గురించి రివ్యూ ఇచ్చుకుంటారా? సో మూవీ అయితే బాగుంది, బాగా చూడొచ్చు. చిన్నపిల్లలకి మీరే అర్థమయ్యేలా పక్క నుండి చూపించండి, వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. సో ఎవరైనా చూడగలుగుతారు, ఈజీగా చూడగలుగుతారు, అంత బాగా అర్థమవుతాయి. అన్ని క్యారెక్టర్లు బాగా అర్థమవుతాయి. ఏమంటే కొన్ని కొన్ని క్యారెక్టర్లకి పేర్లు ఎక్కువ ఉంటాయి. కౌరవులు 100 మంది ఉంటారు, 100 మంది పేర్లు మనం గుర్తుపెట్టుకోలేము. పాండవులు అంటే 5 పేర్లు ఉంటాయి. సో వాళ్ళని ఈజీగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. సో వాళ్ళ పిల్లలు, సో కొన్ని పేర్లను మనం గుర్తుపెట్టుకుంటే ఇక్కడ మెయిన్ రోల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని మనం ఈజీగా గుర్తుపెట్టుకోగలుగుతాము. సీజన్ 1 కదా ఇది, సీజన్ 2 ఏమన్నా వస్తాయో లేదో తెలియదు మనకి ప్రస్తుతానికి. సో ఈ సీజన్ 1 అయితే చాలా బాగుంది. సో ఖచ్చితంగా నేనైతే రికమెండ్ చేస్తాను. ఈ సండే రోజు మీరైతే హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ జ్యూస్ తాగుకుంటూ పక్కన స్నాక్స్ పెట్టుకొని ఎంజాయ్ చేసుకుంటూ చూడొచ్చు అందరూ హ్యాపీగా.